హాయ్ ఫ్రెండ్స్, రైతన్నలకు శుభవార్త. పీఎం కిసాన్ రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు ఈ విధంగా శుభవార్త అయితే తీసుకొచ్చింది. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పీఎం కిసాన్ నిధులను సంబంధించి తొలి సంతకం కూడా పీఎం కిసాన్ మీద చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా అన్నదాతల ఖాతాల్లోకి 20,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఈ నిధులను పీఎం కిసాన్ యోజన కింద 17వ విడతగా రైతుల ఖాతాలో జమ అయితే చేశారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా 9,30,000 మంది రైతుల ఖాతాలో ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున వారి వారి బ్యాంకు ఖాతాలో ఈ పైసలైతే జమ కానున్నాయి. తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని మోదీ అన్నారు. రైతుల కోసం, వ్యవసాయ రంగం కోసం మంత్రి కృషి చేస్తామన్నారు. అదేవిధంగా ఆదివారం మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన సోమవారం ప్రధానమంత్రిగా బాధ్యతలైతే తీసుకోనున్నారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన సోమవారం సాయంత్రం 5 గంటలకు కేంద్ర కేబినెట్లో జరగనున్నటువంటి మీటింగ్లో ఈ భేటీ అనంతరం మంత్రిత్వ శాఖల కేటాయింపులు ఉండే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. అదేవిధంగా పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. 4 నెలలకు 2,000 చొప్పున రైతుల బ్యాంకు ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు 16 విడతలైతే 32,000 కోట్ల రూపాయలు అన్నదాతల బ్యాంకు ఖాతాలో అయితే జమ చేసింది. అయితే ఈకేవైసీ చేసుకున్న వారికి పీఎం కిసాన్ యోజన కింద నిధులైతే విడుదలైతే చేయనుంది. ఇంకా ఈకేవైసీ చేసుకునే వారు వెంటనే చేసుకోమని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన